పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్ ప్రతీకార దాడి చేస్తుందన్న భయంతో పాకిస్తాన్ నాయకత్వంలో భయాందోళనలు నెలకొన్నాయి భారత్ తమపై దాడి చేస్తుందని పాక్ మంత్రులు బహిరంగంగా గగ్గోలు పెడుతున్నారు మిత్ర దేశాలతో పాక్ నాయకత్వం సంప్రదింపులు జరుపుతోంది పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదులను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తోంది మరోవైపు సరిహద్దు వద్ద భారీగా సైనిక బలగాలను రాడర్లను పాకిస్తాన్ మోహరిస్తోంది పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని ప్రాంతాలకు విమానాల రాకపోకలు నిలిపివేసింది పాక్లోని అన్ని విమానాశ్రయాల్లో హైఅలర్ట్ ప్రకటించింది పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో ప్రతీకార చర్యలు తప్పవని భారత్ హెచ్చరించిన వేళ పాకిస్తాన్ నాయకత్వం వణికిపోతోంది భారత్ సైనిక చర్యకు దిగుతుందనే భయంతో పాకిస్తాన్ సైన్యం సరిహద్దుల్లో భారీగా బలగాలను మోహరిస్తోంది ఇప్పటికే పాకిస్తాన్ యుద్ద నౌకలు జలాంతర్గాములు వివిధ ప్రాంతాల్లో మోహరించాయి ఆక్రమణ పేరిట భారత వైమానిక దళం యుద్ద విన్యాసాలు నిర్వహించడంతో పాకిస్తాన్ బెంబేలెత్తింది భారత్ మరోసారి మెరుపు దాడులు చేస్తుందనే భయంతో తమ రాడార్ వ్యవస్థను భారత సరిహద్దుల సమీపానికి చేర్చింది ఎలక్ట్రానిక్ ఎలక్టానిక్ యూనిట్లను కూడా అక్కడ మోహరించింది సరిహద్దులకు భారీగా బలగాలను తరలిస్తోంది గతంలో పాకిస్తాన్లోని ఉగ్రవాదులపై భారత్ మెరుపు దాడులు చేసిన నేపథ్యంలో ఈసారి దాయాది దేశం ముందుగానే జాగ్రత్త పడుతోంది పీవోకేలో ఉన్న ఉగ్రవాదులను ఆర్మీ షెల్టర్లు బంకర్లలోకి పాకిస్తాన్ తరలిస్తోంది భారత్ కు భయపడి ఉగ్రస్థావరాలను పాకిస్తాన్ ఒకచోట నుంచి మరో చోటుకు మారుస్తోంది మిత్రదేశం తుర్కీయతో పాటు చైనా బ్రిటన్తోనూ పాక్ మంత్రులు మంతనాలు చేస్తున్నారు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ కనిపించకపోవడంపై సామాజిక మాధ్యమాల్లో అనేక వార్తలు చక్కర్లు కొడుతున్నాయి భద్రతా కారణాల దృష్ట్యా పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్లోని గిల్గిట్ స్కార్డు ఇతర ఉత్తర ప్రాంతాలకు పాకిస్తాన్ ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్ విమాన రాకపోకలు నిలిపివేసింది భారత్ లో ఉద్రిక్తతలు పెరిగిన నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది భద్రతాపరమైన ఆందోళనలు పెరిగిన నేపథ్యంలో తన గగనతలంపై నిఘాను పాకిస్తాన్ ముమ్మరం చేసింది అన్ని విమానాశ్రయాల్లో పాక్ అధికారులు హై అలర్ట్ ప్రకటించారు భద్రతా నిఘా నిబంధనలు గణనీయంగా పెంచారు రానున్న ఇరవై నాలుగు నుంచి ముప్పై ఆరు గంటల్లో తమ దేశంపై సైనిక చర్య చేపట్టేందుకు భారత్ ప్రణాళికలు రచిస్తోందని పాక్ సమాచార శాఖ మంత్రి అతవుల్లా తరారు పేర్కొనడం తాము కూడా ఉగ్రవాద బాధితులమేనంటూ అతవుల్లా తరార్ మొసలి కన్నీరు కార్చారు పహల్గాం దాడిపై తటస్థ పారదర్శక స్వతంత్ర దర్యాప్తునకు సహకరిస్తామని తాము ఇప్పటికే ప్రకటించామన్నారు అయినా సరే భారత్ తమపై సైనిక చర్యకు సిద్దమవుతోందని ఆరోపించారు దీనికి తమ నుంచి ప్రతి చర్య తీవ్రంగా ఉంటుందని రెచ్చగొట్టేలా వ్యాఖ్యలు చేశారు మరోవైపు పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెర్రస్ తో ఫోన్లో సంభాషించి పహల్గామ్ సంఘటనపై తటస్థ దర్యాప్తు జరపాలని విజ్ఞప్తి భారత్ తమపై నిరాధార ఆరోపణలు చేస్తోందని అన్నారు పాకిస్తాన్ శాంతికి కట్టుబడి ఉందని తమ సార్వభౌమత్వానికి ముప్పు కలిగితే పోరాడతామని అన్నారు పహల్గాం ఉగ్రదాడిపై దర్యాప్తునకు తటస్థ బృందంలో చైనా రష్యా పశ్చిమ దేశాల నిపుణులుండేలా పాకిస్తాన్ ప్రతిపాదిస్తోంది